ఇది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో రిలయన్స్ మార్ట్కి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ఓపెన్ ల్యాండ్ అనేది. ఇది మొత్తంగా మూడు వందల ఆరు గజాలు అన్నమాట. దీనికి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి యాభై ఒకటి అండి, లోతు వచ్చేసరికి యాభై మూడు అన్నమాట. ఇది మొత్తంగా మూడు వందల ఆరు గజాలు అన్నమాట అండి. అలానే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా ఇది వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ఓపెన్ ల్యాండ్ అనేది ఉందన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. అలానే కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో రోడ్స్ అన్నీ కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో చూడొచ్చండి మీరు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. సో ఇప్పుడు మనకి ఇది గజము యాభై వేలు అనేది చెప్తున్నారు అనమాట అండి. రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది మీకు ఏర్పాటు చేస్తాం అనమాట అండి. సో అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.